రెండు వేల పదహారులో బెంగాల్లో మమతా ప్రభుత్వం ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై మూడు టీచింగ్ మరియు నాన్ టీచింగ్ పోస్ట్ భర్తీకి WBSSC ద్వారా పరీక్షలు, ఇంటర్వ్యూలు నిర్వహించి భర్తీ చేసింది. అయితే ఈ నియామకాలలో భారీ అవినీతి జరిగిందని, మెరిట్ విద్యార్థులకు అన్యాయం చేశారని కొందరు అభ్యర్థులు రెండు వేల ఇరవై రెండు కలకత్తా హైకోర్టుకు వెళ్లగా హైకోర్టు సిబిఐ విచారణను ఆదేశించగా నియామకాలలో దారుణమైన అవకతవకలు జరిగాయని, భారీ ఎత్తున డబ్బులు చేతులు మారాయని సిబిఐ హైకోర్టుకు రిపోర్ట్ ఇచ్చింది. సిబిఐ విద్యాశాఖ మంత్రిని అరెస్టు చేసి అతని కీప్ ఇంటి నుంచి ఇరవై ఐదు కోట్ల క్యాష్ రికవరీ చేసింది. WBSSC అడ్వైజర్ ని అరెస్ట్ చేసి రెండు వందల ముప్పై కోట్ల ఆస్తులు జప్తు చేసింది. హైకోర్టు అన్ని నియామకాలను రద్దు చేయడంపై మమత ప్రభుత్వం సుప్రీంకోర్టు వెళ్ళగా నియామకాల పరమ దారుణంగా పూర్తి అవినీతితో జరిగాయని విమర్శించి రద్దును సమర్థించి మళ్లీ నియామకాలకు కొత్త నోటీస్ ఇవ్వాలని ఆదేశించింది. సుప్రీంకోర్టు బెంగాల్ ప్రభుత్వాన్ని దారుణంగా తిట్టింది. మా తీర్పు మీకు అర్థం కాలేదా? ఈ కళంకిత అభ్యర్థుల గురించి ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ వాదిస్తున్నారు అంటే వారు మీకు అంత ముఖ్యమైన అభ్యర్థులా? లేకపోతే ఏ ఉద్దేశంతో మీరు కలకత్తా హైకోర్టుకు వెళ్ళి ఈ కళంకిత అభ్యర్థులు కూడా మళ్ళీ పరీక్షకు హాజరుకి అనుమతి ఇవ్వాలని కోరుతున్నారు అంటూ ఘాటుగా మొట్టకాయలేసి మరీ తిట్టింది.